సో ఇంక మార్కెట్ అవబోతుంది, గొర్రెల కాడికి ఇంకా పోలేదు. పిల్లలు వచ్చేసి ఇది అమ్ముడుపోయినాయి ఒక బ్యాచ్, ఇప్పుడే జస్ట్ అమ్ముడుపోయినాయి. 27 ఏమో ఉన్నాయి పిల్లలు ఇవి. 3 నెలల వయసు ఉంటుంది, 90 రోజులు అట్లా వయసు ఉంటుంది. పిల్ల బరువు వచ్చేసి ఒక 13 కేజీల దాకా యావరేజ్గా ఉంటుంది. 27లో 7 పిల్లలు ఒక బరువు ఉంటాయి, 20 పిల్లలు ఒక బరువు ఉంటాయి. సో ఆ లెక్కన ఉందన్నమాట. 13 కేజీల లోపలే ఉంటుంది అంతే. 13 కేజీలు దాకా. 27లో 7 పిల్లలు ఒక వెయిట్లో ఉన్నాయి, 20 పిల్లలు ఒక వెయిట్లో ఉన్నాయి. సో 13,600 అనేది కొని ఉన్నారు ఇవి పిల్లలు వచ్చేసి. యావరేజ్గా 13 kgs live weight, అంతకుమించి ఎక్కువ ఉండవు. సో ఇదే అండి మార్కెట్ వచ్చేసి. వెళ్ళిపోదాం ఇంకా. సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయిందండి.
ఎంత పోయినా?
అదే తక్కువే, మేము మనకంటే తక్కువే పోయింది, 15,000, 15.
ఎంత? 15,000 అయ్యా. మళ్ళీ ఎంత కమ్మినారు అడుగు.
సో ఈ బ్యాచ్ అమ్ముడుపోయింది ఇక్కడ. సో సన్న పిల్లలు అన్నీ మనకు 3 నెలలు ఆ రేంజ్ వయసు ఉంటుంది. ఒక 4 పిల్లలు మంచి పిల్లలు ఉన్నాయి. ఏం బాబాయ్? తీస్తాను, అందరినీ తీస్తాను, మొత్తం తీసుకుని వస్తా. ఇంకా పోలా, లోపలికి పోవాలా, తీస్తాను. ఒక 5 నిమిషాలు ఇది మాట్లాడేసి తీస్తాను. సో ఈ బ్యాచ్ పిల్లలు 3 నెలలు అలా ఉంటాయి. పిల్లలు అయితే బాగానే కనిపిస్తున్నాయి ఇవి. ఇక్కడ సన్న పిల్లలు ఉన్నాయి, అన్నీ చూపించాలి కదా. ఇక్కడ మాత్రం సన్న పిల్లలు ఉన్నాయి, అవి 8-10 కేజీలు ఉంటాయి. ఇవి వచ్చేసి ఒక 15 కేజీలు ఉంటాయి. ఇదిగో ఇక్కడ కనిపించే ఫ్రేమ్లో ఒక 15-16 కేజీలు కూడా ఉంటాయి, కానీ వయసు తక్కువ. ఈ 10 పిల్ల, ఈ 4-5 పిల్లల్ని చూసి ఈ కట్ట కొనాలా అలా ఉందన్నమాట బ్యాచ్. ఇది 15,000కు కొని ఉన్నారు. ఇది బ్యాచ్ వచ్చేసి 15,000 పే ఖరీద్ కే హే జోడా 15,000కు, జోడా 15,000 పే ఖరీద్ కే హే. 15,000కు జత కొని ఉన్నారు. మీరు కొనలేదు ఈరోజు? ఇంకా ఇంకా ఏం కొనలేదు. ఎక్కడ? మంత్రాలయమా, కర్నూలు? మహానంది. మహానంది వచ్చారు. రేట్లు ఎక్కువ ఉన్నాయి ఈరోజు. సో బ్యాచ్ పర్వాలేదు, చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. ఆ చివర్లో ఒక 5 పిల్లలు ఉన్నాయి. 15,000 పే పేరు బిక్షుకాయ బ్యాచ్. సో ఈ బ్యాచ్ 40 పిల్లలు అండి. నేను పొద్దున వచ్చి చూశాను, ఇది నాకు కనబడలేదు. ముందరున్న తాడు 20 పిల్లలు మాత్రమే నాకు కనిపించాయి, వెనకాల ఉండే తాడు కనబడలేదు. సో దీంట్లో నాకు స్టార్టింగ్లో కనుక నేను చూస్తుంటే ఇక్కడ కనిపించే పిల్లలు 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 20 పిల్లలు వచ్చేస్తాయి నాకు దీంట్లో. ఇందాక చెప్పాను కదా ఒంగోలు వాళ్ళు డబ్బులు పంపించున్నారు అనేసి, ఆయనకి ఈ బ్యాచ్ సెట్ అయిపోయి ఉండేది. కొద్దిపాటి కొమ్ము కనిపిస్తుంది, 15 కేజీల పైన అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. సో మొత్తం బ్యాచ్ 40 పిల్లలు వచ్చేసి ఇది 15,000కు కొని ఉన్నారు. 15,000 పే బిక్చుకాయ బ్యాచ్. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి ఏదో ఆ పిల్లతి ఈ పిల్లతి అంటున్నారు. ఒకవేళ ఇది క్యాన్సిల్ అయిపోతే ఈ 20 పిల్లలు నేను కొంటాను దీంట్లోకి. ఇంకా తీసేసుకుని అయిపోయినాయి అంటున్నారులే, తీసుకుని ఉన్నారు. ఇవి 15,000 మీద ఈ బ్యాచ్ కొని ఉన్నారు. ఇప్పటిదాకా విన్నదా మార్కెట్లో ఈ ధర కొద్దిగా బెటర్గానే అనిపిస్తుంది.
పర్వాలేదు. ఆ చివర్లో ఒక 3 పిల్లలు ఉన్నాయి. ఆ 3 పిల్లలు పక్కన పెడితే ఉంది. 15,000 అనేది పర్వాలేదు, రీజన్గానే అనుకోవచ్చు. జనాలు కొద్దిగా అడ్డున్నారు, క్రౌడ్. సో అందువల్ల ఇట్లా తీయాల్సి వస్తుందన్నమాట. ఇక్కడ కనిపించే బ్యాచ్ ఫ్రేమ్లో వచ్చేసి 40 పిల్లలు ఇవి, 3 తాళ్ళ కింద ఉన్నాయి. పిల్ల బాగుంది ఇది. సో బేరం కూడా రీజన్గానే జరిగింది దీనికి. ఈ వెనకాల ఉండే పిల్లలు వచ్చేసి 30 కేజీలు అలా ఉంటాయి. 25 నుంచి 30 కేజీలు ఈ తాడు ఉంటుంది. ఈ తాడు వచ్చేసి ఒక 25 కేజీలు లోపల అనేవి ఉంటాయి. 25 కేజీలు కూడా ఉండొచ్చు. సో ముందు ఉండే పిల్లలు ఒక 20 కేజీలు దాకా ఉంటాయి అవి. సో 3 బ్యాచ్లు కలిపి 40 పిల్లలు కొని ఉన్నారు అన్నగారు. 40 పిల్లలు మంచి ధరకే కొన్నారు అనేసి చెప్పుకోవాలి. ఇందాక దీనికి ఒక బేరం జరిగింది, అది కూడా చూశాను నేను. ఇప్పుడు వీళ్ళ కొన్నది కూడా చూసాం కాబట్టి మంచి ధరకే కొన్నారనేసి చెప్పుకోవాలి ఆయన. సో చాలా బాగుంది బ్యాచ్. 20,700 పే ఖరీద్కే హై భయ్య. 20,700 అనేది బ్యాచ్ కొన్నారు. ఇదే బ్యాచ్ ఇందాక ఇక్కడే సంతలో కొనేసి సంతలో అమ్మేవాళ్ళు 21,200కి కొనేశారు. మళ్ళీ ఏం జరిగిందో బేరం అక్కడ ఆపేశారనమాట. సో ఆ ముందర ఉండే 1 2 3 4 5 6 7 8 9 పిల్లలు తీసేసి 21,200కి వేరే వాళ్ళు కొన్నారు. మళ్ళీ వదిలేశారు సమ్ ప్రాబ్లం వచ్చేసి. ఇప్పుడు 20,700కు కొని ఉన్నారు. చాలా మంచి ధర ఇది. పిల్లలు పెద్దవి ఉన్నాయి దీంట్లో, సరే పెద్ద పిల్లలు ఉన్నాయి. అన్నగారు ఎవరో చేయి ఊపిస్తున్నారు అక్కడ. వెళ్ళి అది ఆయన్ని కూడా ఒకసారి చూసుకుని వచ్చేద్దాం, దగ్గరకు వెళదాం ఒకసారి. మర్చిపోయాను, ఇది కడప వాళ్ళు కొన్నారు. కడపకి వెళ్తుంది బండి. ఇది జీవాలు వచ్చేసి కడపకి వెళ్తున్నాయి. బెస్ట్ బ్యాచ్ అనేసి చెప్పుకోవాలా.